మనం ఇంతకుముందు బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాము, అలానే క్రాస్ కటింగ్ బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ పాయింట్ నెక్ వచ్చింది. Neck deep seven and half inches neck deep వచ్చింది. మనకి ఇలా త్రీ పాయింట్ నెక్ వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కార్నర్ మనం నెక్ షేప్ డ్రా చేసుకున్న నెక్ షేప్ మనం లెంత్ తీసుకున్న తర్వాత ఇలా బాక్స్ డ్రా చేసుకుంటాం కదా, ఇక్కడ టూ లైన్స్ డ్రా చేసుకోవాలి ఖర్చుకి ఎక్స్ట్రా మన స్టిచ్చింగ్కి. కింద నుంచి కింద కార్నర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే ఈ బ్లౌజ్ మెజర్మెంట్కి నేను ఇంత మెజర్మెంట్ తీసుకున్నాను. మీకు ఇంకా డీప్ కావాలంటే ఇంకా లెంత్ కావాలంటే అది మీ చాయిస్, అది మీరు ఎంత పెట్టాలంటే అంత పెట్టవచ్చు. నెక్స్ట్ షోల్డర్ కరెక్ట్ తీసుకుంటాం కదా, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్. ఇక్కడ two and half two and half మీద టూ పాయింట్స్ ఎక్స్ట్రా తీసుకుంటాం. షోల్డర్ సమానంగా తీసుకోవాలి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి అయితే. ఫైవ్ అండ్ హాఫ్ చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ ఈక్వల్గా ఒక పాయింట్ తక్కువ త్రీ ఇంచెస్. ఇక్కడ కూడా అంతే. మనం సెంటర్ కట్ పెట్టుకున్న తర్వాత సెంటర్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ షేప్ వచ్చింది కదా, ఈ షేప్ అనేది ఇక్కడ మనం మార్కింగ్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా షేప్ తీసుకోవాలి. ఈ విధంగా షేప్ తీసేయాలి. సేమ్ కింద కూడా ఇలానే షేప్ తీసుకోవాలి. ఇక్కడ ఎందుకు నేను మార్కింగ్ చేసుకోమని చెప్పాను అంటే, మనం ఇక్కడ నుంచి ఇక్కడ తీసేస్తే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ఈ షేప్ అనేది కనిపించదు. శారీ కట్టుకున్నాక ఈ ఇక్కడ కవర్ అయిపోయి క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ తీసుకుంటే కొంచెం పాయింట్ కరెక్ట్గా కనిపిస్తుంది ఈ షేప్ అనేది మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇంకా మీకు కావాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ పెంచుకోవచ్చు, టూ ఇంచెస్ కూడా పెంచుకోవచ్చు. నేనైతే one and one and half ఇంచ్కే పెంచాను, మీరు టూ ఇంచెస్ కూడా పెంచుకోవచ్చు. పైన పిక్కు డిజైన్లో ఇలా కట్ చేశాను. క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇది. షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా థర్టీన్ ఇంచెస్కి మనం డాట్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కి క్రాస్ ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ మనం షేప్ బెల్ట్కి కట్ చేసేయాలి. ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, నేను ఫైవ్ ఇంచెస్కి లెంత్ ఉంచాను. ఇదిగో షేప్ బెల్ట్ కట్ చేసేసాను.
ఫ్రంట్ కట్ చేసుకున్న తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ టు బ్యాక్ ఈ కట్ అనేది ఈక్వల్ వచ్చేయాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. Front to back front neck ఇలా షేప్ బెల్ట్లో డాట్ వేసుకొని కుట్టేసుకోవాలి. నెక్ లోడింగ్ చేసుకుంటే అయిపోతుంది. షేప్ బెల్ట్లు అనేవి డబల్ తీసుకోవాలి, కొంచెం స్టిఫ్గా ఉంటుంది.